నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరెవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మేము లోపలికి కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలూరు కేసు రండి.
మా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే.
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి, మీరు చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ తీసుకో, ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్ ప్లీజ్, మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి కదా సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో వరకు ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్ అదే అది దూకుతానంటారు, అదే కదా మాకు భయము, అందుకే ఉన్నాము.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అది మొత్తం టాబ్లెట్ ఇచ్చాను, ఇన్స్పెక్టర్ పట్టలేసుకోండి.
ఇస్తా, మీరు ముందు
ఉండే ఉండే లేదు, టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం.
పర్వాలేదు, ఏం సార్,
ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఆయనకి ట్యాబ్లెట్స్ వేయవో తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ, అన్నీ నేనే ఇస్తాను.
మేము ఏం
నేను మా ఇచ్చే ఒకసారి ఇచ్చేయండి.
అది ఆడ పెట్టేసి.
కాదండి, నేను వస్తానని చెప్తుంటే ఇంకా మీరు వస్తున్నాను వస్తాను. టాబ్లెట్ తీసుకొని అన్నంతో కావాలి సార్, అన్నం తిని నేను అన్నం చెప్తున్నాను.
ప్లీజ్ రండి సార్, ప్లీజ్ రండి, మేము చెప్తాను.
నేను మాట్లాడుతున్నాను.
మాట్లాడుకుంటాను.